ఒక అడవిలో ఒక తల్లి ఏనుగు, ఒక పిల్ల ఏనుగు ఉండేవి. తల్లి ఏనుగుకి తను బలవంతురాలననే గర్వం చాలా ఉండేది. అది అడవిలో మిగతా జంతువుల్ని భయపెడుతూ ఉండేది. ఆ ఏనుగు అడవిలో కనిపిస్తే చాలు మిగతా జంతువులు పారిపోతూ ఉండేవి. చిన్న ఏనుగు పేరు బాల. తల్లిలా కాకుండా అది అడవిలో అన్ని జంతువులతో చాలా సరదాగా ఉండేది. ఆ విషయం తల్లి ఏనుగుకి అస్సలు నచ్చేది కాదు. బాల, ఎందుకు నువ్వు అన్ని జంతువులతో అంత స్నేహంగా ఉంటావు? అవి నిన్ను గౌరవించాలన్నా, అవి నీకు భయపడాలన్నా నువ్వు వాటితో అంత స్నేహంగా ఉండకూడదు. అమ్మా, అడవిలో అన్ని జంతువులతో స్నేహంగా ఉండడం నాకు చాలా ఇష్టం. అవి నన్ను చూసి భయపడడం నాకు అస్సలు ఇష్టం లేదు. నాకు వాటితో ఆడుకోవడం చాలా ఇష్టం అమ్మా.
సరే, నీ ఇష్టం వచ్చినట్లుండు. కానీ ముందు ఈ గడ్డిని తిన్నాక ఆడుకోవడానికి వెళ్ళు.
నాకు ఈ గడ్డి ఆహారంగా వద్దమ్మా, నాకు చెరుకు కావాలి. అది చాలా తీయగా భలే బాగుంటుంది. నాకు చెరుకు అంటే చాలా ఇష్టం.
చెరుకును తేవాలంటే చాలా దూరం వెళ్ళాలి. అక్కడ కాపలావాడు లేకుండా ఉండడం చూసి తేవాలి. అది చాలా ప్రమాదం. మారాన్ చేయకుండా ఈ గడ్డిని తిను.
తల్లికి తెలియకుండా ఆ చిన్న ఏనుగు ఆ చెరుకు ఉన్న ప్రదేశానికి వెళ్ళాలనుకుంటుంది. కోతి కోతి, ఈ అడవిలో నీకు చెరుకు ఎక్కడ దొరుకుతుందో తెలుసా? ఓ, నాకు బాగా తెలుసు, రా చూపిస్తాను. ఈ వాగును దాటాక ఆ కొండలు కనిపిస్తున్నాయి కదా, ఆ కొండల కిందనే ఆ చెరుకు ఉంటుంది. కానీ నువ్వు ఒంటరిగా వెళ్ళకు, చాలా ప్రమాదం. అక్కడ వేటగాడు ఉంటాడని చాలామంది చెప్తుంటే విన్నాను. అమ్మో, నాకు చాలా భయం, నేను వెళ్ళను. ఊరికే చూద్దామని అడిగాను అంతే. ఎవరూ లేకపోవడం చూసి చిన్న ఏనుగు చెరుకుని తినడానికి వెళ్తుంది. అది చెరుకుని తింటూ ఉండగా అక్కడ కాపలావాడు చూసి చాలా కోపగించుకుంటాడు.
నీకెంత ధైర్యం? నేను ఇక్కడ ఉండగా నా చెరుకు మొత్తాన్ని తినేస్తావా? ఆగు, నీ పని చెప్తా.
కాపలావాడు చిన్న ఏనుగు మీద వలను విసిరి దానిని బంధిస్తాడు. వలలో నుండి ఏనుగు చాలా పెద్దగా అరుస్తుంది. బయటికి రావాలని ప్రయత్నిస్తుంది, కానీ బయటికి రాలేకపోతుంది. ఏనుగుని కాపలావాడు ఒక పెద్ద చెక్క గుడారంలో బంధించి ఉంచుతాడు. అక్కడ అది చాలా పెద్దగా గట్టిగట్టిగా అరుస్తుంది. నేను చాలా పెద్ద తప్పు చేశాను. నేను ఇక్కడికి రాకుండా ఉండాల్సింది. నేను ఇక్కడ ఉన్నానని ఎవ్వరికీ తెలియదు. నాకు చాలా భయంగా ఉంది.
తల్లి ఏనుగు చిన్న ఏనుగు కోసం అడవంతా గాలిస్తుంది, కానీ ఎక్కడా కనిపించదు. అడవిలో మిగతా జంతువులకు చిన్న ఏనుగు కోసం తెలిసేమోనని అడగడానికి వాటి దగ్గరకు వెళ్తుంది. భయపడకండి, నేను మిమ్మల్ని ఏమీ చేయను. నా బిడ్డ బాలాని ఎక్కడైనా చూసారా?
ఏనుగు గారు, బాలా నన్ను చెరుకుకు వెళ్ళే దారి కోసం అడిగింది. అదే నేను బాలాను చివరిసారి చూడడం.
అదే సమయానికి అక్కడికి కోకిల వస్తుంది.
మన నేస్తం బాలాను ఆ కాపలావాడు ఒక పెద్ద చెక్క గుడారంలో బంధించి ఉంచాడు. నేను చూశాను.
ఇలా కోకిల చెబుతుంది. కోకిల చెప్పిన మాటలు విని అందరూ చాలా బాధపడతారు. అప్పుడు ఉడత ఇలా అంటుంది.
మన నేస్తాన్ని మన నుండి ఎవరూ దూరం చేయలేరు. నేను చెప్పినట్లు చేయండి. మన నేస్తాన్ని మనం తిరిగి తెచ్చుకుందాం.
అందరూ ఉడత మాటలను అంగీకరిస్తారు. ఉడత కోతి కలిసి ఒక ప్రదేశంలో ఒక పెద్ద గొయ్యిని తవ్వుతారు. ఆ గొయ్యి బయటికి కనబడకుండా దానిని ఒక పచ్చగడ్డితో కప్పేస్తారు.
నెమలి, నువ్వు ఆ కాపలావాడికి కనిపించు. నిన్ను చూడగానే అతను నిన్ను పట్టుకోవడానికి నీ వెనకాలే వస్తాడు. అతనిని మనం తయారు చేసిన ఈ గొయ్యి మీద నడిచేలా చెయ్యి. అతను ఇందులో పడిపోతాడు. సరే, నువ్వు చెప్పినట్లే చేస్తాను ఉడత.
నెమలి ఉడత చెప్పినట్లుగానే ఆ కాపలావాడికి కనబడేలా తిరుగుతుంది. ఆహా, నెమలి ఎంత బాగుంది! దీనిని ఎలాగైనా పట్టుకోవాలి. ఆ కాపలావాడు ఆ నెమలి వెనకాలే వెళ్తాడు. అక్కడ ఉన్న గొయ్యలో పడిపోతాడు. ఇంతలో పెద్ద ఏనుగు ఆ గుడారంలోకి వెళ్ళి పెద్దగా గాండ్రిస్తుంది. తల్లిని చూసి సంతోషంతో చిన్న ఏనుగు గంతులు వేస్తుంది. ఆ తల్లి ఏనుగు చిన్న ఏనుగు వెంటనే అక్కడి నుండి అడవికి వెళ్ళిపోతాయి. నేనెప్పుడు మిమ్మల్ని భయపెడుతూనే ఉన్నాను, కానీ ఈరోజు మీరు నా బిడ్డను రక్షించారు. మీకు నా కృతజ్ఞతలు.
బాలా మాకు మంచి స్నేహితుడు. అతనిని రక్షించుకోవడం మా ధర్మం.
ఉడత మాటలు విన్నాక పెద్ద ఏనుగు తను చేసిన తప్పేంటో తెలుసుకుంటుంది. ఆ రోజు నుండి అడవిలో అన్ని జంతువులతో పెద్ద ఏనుగు కూడా కలిసిమెలిసి ఉంటుంది.